హలో, హాయ్. మీరు రాజకీయ నాయకులుగా రాణించాలనుకుంటున్నారా? మీరు సభల్లో సమావేశాల్లో గట్టిగా మాట్లాడాలనుకుంటున్నారా? గొప్ప స్పీకర్ కావాలనుకుంటున్నారా? నిజంగా చెప్పండి, మీ అందరికీ ఉంది కదా. ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు మీరు మాట్లాడడం అంటే ముందుకు రాలేకపోతున్నారు? దానికి కారణం ఏమంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా రాజకీయాల్లో ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, లేదా ఒక సంఘంలో నాయకుడు కావచ్చు, ఏ పార్టీలో అయినా సరే మనము గట్టిగా చెప్పాలా, బాగా చెప్పాలా, అందరినీ ఆకట్టుకోవాలా, బాగా మాట్లాడినారు అనిపించుకోవాలని చెప్పి అందరికీ ఉందా లేదా? ఉంది, కానీ బయటకు చెప్పరు. చాలామంది సర్వీస్ చేస్తారు, కానీ స్టేజ్ మీద వచ్చేటప్పటికి నన్ను పిలవద్దండి, సారీ అండి, నేను మాట్లాడలేను. ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఒక మాటల ద్వారానే మనము ఓటర్స్ని ఆకట్టుకోవచ్చు, ఒక మాటల ద్వారానే ప్రపంచాన్ని జయించవచ్చు, ఒక మాటల ద్వారానే ఒక గొప్ప నాయకుడిగా ఎదగచ్చు. ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరు రేవంత్ రెడ్డి గారిని చూసుకోండి. ఆయన ఒక్క మాటలు ఒక్క మాటలు అనమాట సూటిగా చెప్తాడు. మాటల ద్వారానే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా గొప్ప వక్త. ఆయన ఆయన ఎన్నో విషయాలు మాట్లాడతాడు. మీరు ఒబామా చూస్తే అమెరికా అధ్యక్షుడు, ఆయన మాటల ద్వారా కూడా ఆయన అమెరికా అధ్యక్షుడు అయ్యారు. వెంకయ్యనాయుడు గారు ఈరోజు ఉపరాష్ట్రపతి అయ్యారంటే కారణము మంచి ప్రసంగికుడు, మంచి వక్త ఆయన. సో అలాగా మనం కావాలా? డెఫినెట్ కదండి. సో మనం కావాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనలో ఫస్ట్ భయం పోగొట్టుకోవాలండి. దాన్ని స్టేజ్ ఫియర్ అంటారు. అంటే నేను మాట్లాడలేను అనేటువంటి ఫస్ట్ తీసేయాల. నేను మాట్లాడగలుగుతాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తో మీరు ముందుకెళ్ళాలి. తర్వాత రెండోది ఏమంటే మీకు డ్రెస్సింగ్ సెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడు కూడా మన డ్రెస్సింగ్ సెన్స్ అనేది మనం ఎలివేట్ చేస్తుంది. మూడోది బాడీ లాంగ్వేజ్. బాడీ లాంగ్వేజ్ అంటే మన వే ఆఫ్ వాకింగ్ కానీ, వే ఆఫ్ సిట్టింగ్ కానీ మనము గొప్ప స్పీకర్ కావడానికి ఉపయోగపడుతుందండి. సో మనము నడిచేటప్పుడే, స్టేజ్ మీద ఎక్కేటప్పటికే మన గురించి ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి, గట్టిగా కొడతాడనేటువంటిది ఆలోచన రేకెత్తించాలి. అది చేయాలంటే ఏముండాలి? కంటెంట్ ఉండాలండి. గొప్పగా మాట్లాడాలంటే కంటెంట్ తెలిసి ఉండాలి. చాలా మంది ఏం చేస్తారంటే మీటింగుల్లో డైరెక్ట్గా వెళ్ళిపోతారు, గుద్ద బ్రహ్మాండంగా మాట్లాడేద్దామని. కానీ అది పోయిన తర్వాత మాట్లాడలేరండి. ఏమంటే కంటెంట్ లేకపోవడం. కంటెంట్ అంటే ఏమిటి? ఎంత పెద్ద హోదాలో ఉన్నా కూడా, ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచినా, ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినా, ఎంపీ అయినా, సర్పంచ్ అయినా, జెడ్పీ చైర్మన్ అయినా, ఇంకొక ఇంకొక లేదా స్థాయిలో పనిచేసినా కూడా, లేదా వివిధ సంఘాల్లో సామాజిక సేవ చేసిన పెద్ద నాయకుడైనా సరే, నువ్వు వెళ్ళే ప్రోగ్రామ్ ఏంది, ఆ ప్రోగ్రామ్ ఏం ఉద్దేశం ఏమి, నువ్వు ఏం మాట్లాడాలనుకున్నావు అనే విషయాన్ని నీకు క్లియర్ కట్గా తెలిసి ఉండాలండి. నువ్వు బ్లైండ్గా వెళ్ళేసి ఎవరో నలుగురు మాట్లాడతాను నేను కూడా మాట్లాడేస్తాను నాకు అంటే కుదరదండి. నువ్వు గొప్ప ప్రసంగికుడు కాలేవు. ఒక స్పీకర్ క్వాలిటీ ఏమంటే first you should know the content, అసలు ఆ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏమి, రైట్? తర్వాత స్టేజ్ మీదకు పిలిచిన తర్వాత నువ్వు చేయాల్సిన పని ఏమంటే ఆ స్టేజ్ మీద ఎంతమంది ఉన్నారని తెలుసుకోవాలి. ఎవరెవరు ఉన్నారు, సభాధ్యక్షులు ఎవరు, ఇంకా ఎవరెవరు ఉన్నారు. సో ఇక్కడ know the list of participants who are be on the stage. Stage మీద వచ్చిన తర్వాత నీవు ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నావు కంటే ముందు అడ్రస్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అడ్రస్సింగ్లోనే నీ యొక్క కెపాసిటీ, కేపబిలిటీ తెలిసిపోతుంది. అంటే నీవు స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళని, నీ వింటున్న వాళ్ళని అందరికీ కూడా అడ్రస్సింగ్ చేయాలి. చాలా ఇంపార్టెంట్. సభ అంటే గౌరవ మర్యాదలు, స్పీకర్ యొక్క మర్యాద. కాబట్టి మాట్లాడే వ్యక్తి అడ్రస్సింగ్ చేయాలి. తర్వాత కంటెంట్లో ఆ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏమి, తర్వాత ఆ ప్రోగ్రాంలో కొన్ని అడిషన్ చేసుకోవాలి. ఏమంటే కొన్ని కొటేషన్స్ కానీ, కొన్ని ఎగ్జాంపుల్స్ కానీ, లేదా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, నాయకులు కానీ ఎవరన్నా అభివృద్ధి చేసి ఉంటే వాటిని నెమరు వేసుకోవడం, హాస్యం కూడా జోడించాలి. కొద్దిగా ఇంకా బాగా రక్తి కట్టించాలంటే కొద్దిగా హాస్యం జోడిస్తూ తర్వాత కంక్లూజన్ చేయాలి. ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఈ ప్రోగ్రాం యొక్క మెయిన్ కంక్లూజన్ ఏమి. సో ఇవన్నీ యాడ్ చేసుకుంటూ పోతే నువ్వు గొప్ప నాయకుడు అవుతావండి. అలాగే ముఖ్యంగా చాలామంది ఏం చేస్తుంటారంటే ముఖ్యంగా స్వింగింగ్ స్పీకర్లు ఉంటారు. కొంతమంది ఊక్కుంటూ మాట్లాడుతుంటారు, కొంతమంది అయితే బుక్ మార్క్ స్పీకర్లు అంటారు. వాళ్ళు పేపర్ తీసుకొచ్చి స్పీడ్గా చదివేసి వెళ్ళిపోవడం, అసలు కళ్ళు కూడా ఇంకా పైకి కూడా ఎత్తారు, ఆ పేపర్ మీద ఏముంటుంది టప్ప టప్ప చదివి వెళ్ళిపోవడం. వాళ్ళు గొప్ప నాయకులు అంటే నాయకులే కానీ గొప్ప ప్రసంగికులు కాలేరు. కాబట్టి గొప్ప ప్రసంగికుడు కావాలంటే ఫస్ట్ ఏం చేయాలి మీరు అంటే, ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే నేను మాట్లాడతాను అని కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవాలి. సెకండ్, మీ బాడీ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవాలి, మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి, కంటెంట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నాయంటే నువ్వు మంచి స్పీకర్ కాగలుగుతావు. అట్లాగే ముఖ్యంగా మీరు చూస్తే మంచి మంచి పుస్తకాలు చదవాలి. మీరు ఈరోజు చూస్తే మనకు పార్లమెంట్లో కానీ శాసనసభల్లో కానీ లైబ్రరీస్ ఉన్నాయండి. ఎందుకు పెట్టారు తెలుసా? మీరు మంచి మంచి వాక్యాలు చదవండి, మంచి మంచి పేజీలు చదవండి, మంచి మంచి సూక్తులు చదవండి. సమాజ సేవకు, సంఘ సేవకు, ప్రజా సేవకు కావాల్సినటువంటి ఎన్నో బుక్స్ ఉన్నాయన్నమాట. వాటి చదివితే మనము ఇంకా కొద్దిగా మాటాలనిపిస్తుంది, మీకు కంటెంట్ దొరుకుతుంది. కాబట్టి నాయకులు, రాజకీయ నాయకుడు, సామాజిక నాయకుడు, సంఘ నాయకుడు, ముఖ్యంగా అధికారులు ఎవరైనా సరే ఫస్ట్ పుస్తకాలు బాగా చదవాలి. సెకండ్ ఏమంటే ప్రాక్టీస్.